Vahini TV ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. యావత్ తెలంగాణ సమాజం ఒక పులి గురించి ఎదురు చూసింది ఇన్ని రోజులు. ఆ పులి అయితే బయటకు రానే వచ్చింది. పదేళ్ళు తెలంగాణను ఏలకాడికి ఏలి పత్తకు లేకుండా పోయిన ఆ పులి ఓటమి తర్వాత అయితే తెలంగాణ ప్రజలను ఉద్దేశించి మాట్లాడలేదు. ప్రమాణ స్వీకారానికి చాలా రోజుల తర్వాత పోయింది. అసెంబ్లీకి అయితే రాలే. మరి అసెంబ్లీకి రాని పులి నల్గొండ సభకైతే పోయింది. నల్గొండ సభ కాడ నాలుగైదు ముచ్చట్లు గట్టిగానే గర్జించింది. మరి ఆ ముచ్చట ఏందో ఒక్కసారి విన్న తర్వాత దాని గురించి మాట్లాడుకుందాం మనం. ఆ పులి ఏమన్నా తినురి అంతే అంతే, కరెక్ట్ ముచ్చట.
ఓడొచ్చిన వాళ్ళు గెలవచ్చు, ఎవరికి శాశ్వతం కాదు. మళ్ళీ డబల్ స్పీడ్తో మేము అధికారంలోకి వస్తాం.
అబ్బో ఇంకానే అయ్యో ఏ వద్దు బాబు, మీరు మంచిగా మాట్లాడతారే.
అప్పుడు మేం గిట్లే మాట్లాడన్నా, ఈ పద్ధతి అనుసరించానా
she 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 మీ పద్ధతులు వేరు.
మిగులుతారా మీరు నశంలో కూడా?
అస్సలు మీరు ఇప్పుడు మిగిలిరా.
ఈ అహంకారంతో, దుర్మార్గమైన విధానంతో నదుల నీళ్ళ మీద నీకు అవగాహన లేదు.
కరెక్టేనే, నీకున్నంత లేదు ఎవరు.
నేను అడగడం నేను చెప్పు కదా.
అబ్బా సూపర్ ముచ్చట అసలు. ఈ బంగారం అసలు ముచ్చట అన్నాడు. అరే మన తెలంగాణకు పెద్ద దిక్కు, రాష్ట్రాన్ని తెచ్చిండు, జాతి పిత, తెలంగాణ జాతి పిత ఆయనే. ఆయనను నాలుగు బుక్కట్లు అడిగి తెలుసుకుంటే ఏమవుతున్నాయా రేవంత్ రెడ్డి? కానీ నాకు ఒక డౌట్ బాబు, కొంపదీసి మన kcr బాబు అసెంబ్లీకి ఇట్లా పోయినా అని భ్రమలు ఉన్నాడా ఏమి? అమ్మతోడు బాబు నువ్వు అసెంబ్లీకి రాలే, నువ్వు వస్తే అడుగుదామనుకున్నాడు రేవంత్ రెడ్డి చాలాసార్లు అన్నాడు కూడా. kcr రమ్మడుగురు అసెంబ్లీకి కానీ మత్తసార్లు అడిగిండు. వస్తే నాలుగు ముక్కలు అడుగుతాం పెద్ద మనిషి, వస్తే మాకు కూడా నాలుగు విషయాలు తెలుస్తాయి అన్నాడు. నువ్వు అసెంబ్లీకి పోలే, మా మా గజ్వేల్ అసెంబ్లీకి ఎమ్మెల్యేవు నువ్వు, ఇంతవరకు అసెంబ్లీకి పోకపోతుంది. కనీసం నువ్వు పోతే నాలుగు ముక్కలు అడుగుతుండే, నువ్వు ఒకనే పోతివి. ఇక నాలుగు ముక్కలు అడిగేది ఉండే అంటే మరి ఏడి పోయి అడిగేది ఉండను. ఈయన సలహాలు, నీ సలహాలు అవసరం లేదనే నువ్వు ఎక్స్పైర్ అయిన మెడిసిన్ అనే నేను పక్క కూర్చోబెట్టి ఇవాళ నన్ను అడిగితే బాగుండు కదా అటుండు. ఇక ఇంకేం ముచ్చట జరిగినా చూద్దాం ఇవాళ. ఇగో ఇవాళ అసెంబ్లీ కాడ ఒక విచిత్రమైన సీన్ నడిచింది. వాళ్ళ ఎమ్మెల్యేలు అంతా కూడా ఆ అసెంబ్లీ ప్రాంగణంలో మాట్లాడుతాం, మీడియా పాయింట్ దగ్గర పోతామని చెప్పి పోతుంటే అక్కడ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారట. వాళ్ళు ఇక వాళ్ళ మాటలు కాదు బాబమ్మర్లే చూడరు పాపం వీళ్ళ పరిస్థితి ఎడికొచ్చిందో. అగో షో మీద ఆర్డర్. పాపం వాళ్ళ బామ్మరుడు వెనకకి అయిపోయాడు. బీరేంద్ర అంటే
లోపల లోపల ఇయ్యరు, బయట కూడా ఆపలేనా బాబు?
అబ్బో లోపల ఇయ్యరు, లోపల మాట్లాడడానికి అవకాశం ఇయ్యరు, బయట కూడా ఆపలేను. అసలు లోపల అవకాశం ఇయ్యలేదా? కరెక్ట్ నేను చూడరు ఒకసారి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే ప్రతిపక్షాల మీకు కావాల్సినంత సమయం ఇస్తాం, మీరు వచ్చి మాట్లాడరయ్యా, మిమ్మల్ని విడిచిపెట్టా అని చెప్పేసి దొరకబడుతుంటే మాట్లాడే ముచ్చట్లేక బయటకు వచ్చి లోపల ఆపుతారు బయట ఆపుతారు అంటారు. వీళ్ళు ఎమ్మెల్యేలు అని వీళ్ళకి ఇప్పుడు యాదకొచ్చింది. మరి గతంలో గెలిచిన వాళ్ళు ఎమ్మెల్యేలు కాదా? వాళ్ళకి ఎందుకు సమయం ఇయ్యలే? మీ పార్టీని విభేదించి బయటకు వచ్చి గెలిచినటువంటి ఈటల రాజేందర్ని మీ కళ్ళ ముందర చూడలేక, ఆయన ఎదుర్కోలేక, ఆయన ప్రశ్నలు తట్టుకోలేక ఆయన అసెంబ్లీ మొత్తం సస్పెండ్ చేసింది మీరు కాదా? మనకు వీడియో ఉంది చూపెడతా చూడురి. ఇగో
మరి ఒక మరమనిషి అని చెప్పి చాలా అహంకారంతో మాట్లాడింది సార్. సభకు వారు వెంటనే క్షమాపణ చెప్పాలి, ఆ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి. అదేవిధంగా అనేక మంది శాసనసభ్యులు.
చర్చ సాగించాలని మేము కోరుకుంటున్నామన్నారు. దీనిపై ఈటెల అభ్యంతరకరంగా వ్యక్తం చేయడంతో సమావేశాలు ముగిసే వరకు సస్పెన్షన్ వేటు వేశారు.
సో etela rajender ఈ సమావేశాలు ముగిసేదాకా కూడా సస్పెన్షన్ వేటు వేసిరు. అంటే గిన్ని రోజులు etela rajender ఎదుర్కోలేకపోయారు, ఆయన దగ్గర ప్రశ్నలు ఉన్నాయని. ఇవాళ ఆయన ప్రశ్నలు ఎదుర్కోలేకపోయారు. ఇవాళ రేవంత్ రెడ్డికి సమాధానం ఇవ్వలేక మీరు బయటకు వచ్చారు. మీ దగ్గర సమాధానం లేవు కాబట్టి మీ మాజీ ముఖ్యమంత్రి మన అందరికీ ప్రియతమ నాయకుడు kcr అయితే అసెంబ్లీకి పోలే, సమాధానం లేక ఆయన రాడు, సమాధానం చెప్పలేక మీరు బయటకు పోతారు. ఇప్పుడు ప్రజాస్వామ్య విలువలు, అసెంబ్లీ రూల్స్ అన్ని ఇప్పుడే అడుగుతున్నాయి. షో మీద ఆర్డర్ కాపీ అంటుండు మన పెద్ద మనిషి. ఇవాళ భావన అయితే జర బామ్మర్ అయితే వెనకనకే ఉన్నాడు కానీ, సో ఇది ప్రజాస్వామ్యం కూని అవుతుందని చెప్పేసి వీళ్ళ వీడియో చూడు.
లోపల అప్పుడే బయట అప్పుడే ఇక ఇంత అప్రజాస్వామికంగా వ్యవహరిస్తే ఎట్లనయ్యా?
అప్రజాస్వామ్యం బాబు కడియం శ్రీహరి బాబు
ఓ పద్ధతి లేదు, పాడు లేదా? ఎమ్మెల్యేలను కూడా ఆపుతారా?
అంతే అంతే, చాలా మంచిగా చేసిన.
అది కూడా అసెంబ్లీ ప్రాంగణంలో. మెంబర్స్ కు ఎటువంటి
సో ఇది kcr ఇంకేమంటుండే ఒక్కసారి లాస్ట్ ముచ్చట. kcr బాబు ఏమన్నాడు ఒక విషయం వినిపిస్తా మీకు.
నాకు చేతనైనా కాకపోయినా నా కట్టె కాలే వరకు తెలంగాణకు అన్యాయం జరిగితే చివరి శ్వాస దాకా కూడా పులిలాగా లేచి కొట్లాడతా తప్ప పిల్లిలాగా ఉండను.
ఓయమ్మో నవ్వుతురు బాబు నీ స్పీచ్ అంతా విని. పదేళ్ళ అవకాశం ఇచ్చిన ప్రజలను ఉద్దేశించి ఎన్నడూ మాట్లాడలే. ఇవాళ వాళ్ళు మేడిగడ్డకు పోతురు, నువ్వు ఇవాళ నల్గొండలో మీటింగ్ పెట్టినావు, అసెంబ్లీలో పోయి సమాధానం చెప్పలేక నల్గొండకు పోయినావు. ఎందుకంటే నేను చెప్పినా కదా మొన్నటి నుంచి చెప్తున్నాం మనం, ఈ నల్గొండ సభ కాడ ఏముంటుంది, వీళ్ళంతా వాళ్ళ మనుషులే ఉంటారు, ఈలలు కొడతారు, గోలలు చేస్తారు, నువ్వేం చెప్పినా రైట్ రైట్ అంటారు. గిదే ముచ్చట అసెంబ్లీకి పోయి ఎందుకు కొట్లాడలే మాకు తరపున, గిదే ముచ్చట్లు అసెంబ్లీకి పోయి ఎందుకు కాళేశ్వరం గురించి మేడిగడ్డ గురించి నువ్వు ఎందుకు మాట్లాడతలేవు, మీరు అన్ని అబద్ధాలు చెప్తున్నాను ఎందుకు ఎండగట్టలేకపోతున్నావు నువ్వు? గీడ కూర్చుండి పులి లెక్క కొట్లాడుతా అంటుడు. పులి అయితే అసెంబ్లీకి పోవాలి, ఈ మీటింగ్లకు ఎవరైనా పోతారు, పిల్లి లెక్క కూర్చొని నేను అంటు. ఇక ఏం పులిలో ఏం సింహాలో నాకైతే అర్థమవుతలేదు. మొత్తంగా మీ చివరి శ్వాస దాకానైతే కొట్లాడుతా. నువ్వు వేయగలిగింది తెలంగాణ కోసం కొట్లాడతా, తెలంగాణ ప్రయోజనాలు నాకు ముఖ్యం అంటున్నావు కాబట్టి నీకు ఒక్క సజెషన్ తెలంగాణ ప్రజల తరపున, నువ్వు వద్దని చెప్పి నేను ఇంట్లో కూర్చోబెట్టినాం, దయచేసి నువ్వు గట్లే ఇంట్లో కూర్చో, బయట తిరిగి ఏమైనా చేసినావంటే గీవే ఏమైనా ప్రచారాలు గవ్వ గవ్వ పెద్ద దిక్కు లెక్క ఇట్లా గదే కట్టబట్టుకొని పోయి నాలుగు సభలకు అటెండ్ కాగాని ఈ పనికొచ్చి పనికిరాని ముచ్చట్లయితే మాట్లాడద్దు. తెలంగాణ ప్రజలు నిన్ను అద్దనుకున్నారు కాబట్టి నువ్వు కూడా జనంత దూరం ఉంటే నాలుగు రోజులు మంచిది. సో ఇది తెలంగాణ సమాజం అంతా కోరుకుంటున్న విషయం. మరిన్ని విషయాలతో మళ్ళీ మీ ముందుకు అంటిల్ స్టేట్ యూన్ vahini TV. నేను మీ రమేష్ పోతరాజు.